సాల్ట్. ఈరోజు మనం ఆవు పాలతో జున్ను తయారీ రెసిపీ చూద్దాం. ఫస్ట్ సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇప్పుడు మనం మిరియాలు యాలకులు ముందుగా ఇలా మిక్సీ పట్టుకుందాం పౌడరు. అది ఒక స్పూన్ వేసుకోవాలి. ఇలా మిరియాలు యాలకులు ఒక స్పూను, స్పూన్ కాదులేండి, రెండు స్పూన్లు వేసుకుంటే మనకి రెండు స్పూన్స్ వేసుకుంటే ఘాటుగా కొంచెం బాగుంటుంది. ఇప్పుడు మనం బెల్లం బెల్లం అనేది మెత్తగా బెల్లం కొట్టుకోవాలి. బెల్లం కొట్టుకొని ఇదిగోండి ఇంత బెల్లం వేసుకోవాలి. మనకి పాలను బట్టి మనం తినే తీపిని బట్టి, తీపి ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ బెల్లము, తీపి తక్కువ తినేవాళ్ళు తక్కువ బెల్లము అలా వేసుకోవాలి. మనం ఎలా తింటామో అలా వేసుకోవాలి. కానీ కొంచెం తీపి ఉంటేనే బాగుంటుంది జున్ను. ఈ జున్ను పాలల్లో మా దగ్గర కొంచెమే పాలు ఉన్నాయి కాబట్టి మేము ఒక గ్లాసుకి ఒక హాఫ్ గ్లాస్ పాలు కలుపుకున్నాము, మామూలు గేదె పాలు. ఇప్పుడు ఇలా మొత్తం బెల్లము, మిరియాలు, యాలకుల పౌడర్ కలిసేలాగా ఇలా చక్కగా చిన్నగా స్లోగా తిప్పుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఇలా స్టవ్ మీద పెట్టుకుందాము. సిమ్లో ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఇవి మరుగుతూ ఉంటాయి. మనం ఆవు పాలతో ఆవు పాల జున్ను తింటే చాలా మంచిది, హెల్త్కి చాలా ప్రోటీన్స్ ఉంటాయి దీంట్లో. ఇలా మనం బెల్లం కరిగే వరకు తిప్పుకోవాలి. బెల్లం కరిగాక ఇంకా కదిలించకుండా ఉండాలండి, ఉంటే మనకి జున్ను ఏర్పడిద్ది. ఇదిగోండి రెడీ అవుతుంది చూడండి జున్ను. ఇప్పుడు చూద్దాము ఎలా తయారైందో. ఇదిగోండి జున్ను తయారవుతుంది, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇదిగోండి రెడీ అయ్యింది జున్ను. మనం ఐదు నిమిషాల్లో చిటికలో చేసేసుకోవచ్చు ఈ జున్ను. ఇదిగోండి చాలా బాగుంది కదా, ఆవు పాలతో జున్ను చాలా మంచిది హెల్త్కి. ఆవు పాలతో ఇలా తయారు చేసుకోవచ్చు, చిటికెలో రెడీ అయ్యింది. పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది. మీ ముందుకి మరో వీడియోతో వస్తాను. నా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీలో జున్ను అనేది ఎవరికి ఇష్టం అనేది కామెంట్ పెట్టండి.